అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దేవుని నామము ఉద్ధరించును. కీర్తన 21. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఆమేన్. ఈ కీర్తన 145:14లో కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు యెహోవా, పడిపో వారిని అందరినీ ఉద్ధరించువాడు. అలాగే కీర్తన 69:29లో బాధపడుతూ వ్యాకుల పడుతూ ఉన్నవారిని తన రక్షణనిచ్చి ఉద్ధరించువాడు. అంతేకాదు, ప్రాముఖ్యంగా కీర్తన 9:14లో మరణ ద్వారమున ప్రవేశించకుండా ఉద్ధరించువాడు. కీర్తన 41:12 ఆయన సన్నిధిని నిత్యము నిలవబెట్టుటకు మన యథార్థతను బట్టి మనలను ఉద్ధరించువాడు. అవును, మన దేవుని నామమే ఉద్ధరించు నామం. ఆయన నామంలో గొప్ప శక్తి ఉంది. ఆయన నామం గొప్ప ఔన్నత్యం గలది. ఆయన నామం అసాధ్యాలను సాధ్యపరచు నామము, అద్భుతాలు చేయి నామం, అది ఆశ్చర్యకార్యాలు చేయి నామము. రక్షణ, స్వస్థత, భద్రత, కాపుదల, మరి విడుదల, విమోచన ఒకటేమిటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఉద్ధరించు నామం అది. ఆయన నామం నాకు సాటి అయిన నామం ఏదీ లేదు. అంతేకాదు, ఆయనకు పైనున్న నామము కూడా ఏదీ లేదు. అన్ని నామములకు పైనామము ఆయనదే. Praise lord. మరి కృంగిన వారిని, పడిపోయిన వారిని, బాధపడుతున్న వారిని, వ్యాకులు పడుతున్న వారిని, అలాగే అది శరీర మరణమైన ఆత్మ మరణమైన మరణానికి జోగుపడుతున్న వారిని, మరి ఎట్టి పరిస్థితిలో ఉన్నవారినైనా ఉద్ధరించువాడు అన్న సంగతిని స్పష్టం చేస్తూ మరి దావీదు తన కీర్తనలో తన అనుభవంలో నుండి దేవుని గురించి చెబుతా ఉన్న మాటలు ఇవి. Praise lord. అవును, ఆ దేవుని నామము అన్ని పరిస్థితుల్లో నిన్ను నన్ను ఉద్ధరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అన్ని పరిస్థితుల్లో మమ్మల్ని ఉద్ధరించగల సమర్థుడా, అట్టి నామం కలిగిన వాడా, నీకు స్తుతులు, స్తోత్రాలు. అట్టి నామం అన్ని నామములకైనా పైనామము గల నిన్ను ఘనపరచుట నాకు మాకు నేర్పించమని, నిన్ను హెచ్చించుట నాకు మాకు నేర్పించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.